ఈరోజు రాయచోటి పట్టణంలో నూతనంగా ప్రారంభించిన అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి అలాగే నిర్వాహకులకు ధన్యవాదాలు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలోనే ఈరోజు రాయచోటి పట్టణం కొత్తగా డెవలప్ అయ్యే నగరాల్లో ఒకటి. ముఖ్యంగా వైద్యానికి సంబంధించిన విషయానికి వస్తే ఈ చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు పదహైదు మండలాలకు పెద్ద దిక్కుగా ఉన్న రాయచోట్లో ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో, వైద్య సేవలు ఏదైతే ఉందో ఆ యొక్క స్కీమ్లో ఈ అమరావతి హాస్పిటల్ను పేద ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చాక మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యంగా పేదవాళ్ళ వైద్యానికి విషయానికి వస్తే ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వాల్లాగా హాస్పిటళ్ళకైతేనేం నిర్వాహకులకైతేనేం పేదలకు మధ్య ప్రభుత్వం ఒక వారధిగా ఉంటుంది. ఏ విధమైన సేవలకైనా ఇక్కడున్న యాజమాన్యాలు పేద ప్రజల కోసం వాళ్ళ యొక్క సేవలు అందిస్తే తప్పకుండా ప్రభుత్వం ఏ విధమైన సహాయ సహకారాలు కావాలో అవన్నీ అందించేదానికి కూడా మా వైద్య ఆరోగ్య శాఖ అయితేనేం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు సమాజంలో చాలామంది పేదవాళ్లకు అందని ద్రాక్షగా ఉన్న ఈ వైద్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ సేవలు అందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎవరైతే పేదల కోసం పనిచేశారో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేం అలాగే నియోజకవర్గ స్థాయిలో హాస్పిటళ్లకు బిల్లులు అందిలేక ఐదు సంవత్సరాల్లో యాజమాన్యాలు అయితేనేం అలాగే ప్రజలకు చాలా కష్టాలు వచ్చాయి. అవన్నీ పునర్సమీక్షించుకొని రాబోయే కాలంలో ప్రజలకు ఎవరైతే నాణ్యమైన సేవలు అందిస్తారో వాళ్ళందరి తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.